మానస టీవీకి స్వాగతం. కేటీఆర్ జన్మదిన సందర్భంగా శ్రీ భావిగి భద్రేశ్వర దేవాలయంలో మహాప్రసాదం. కల్వకుంట్ల తారక రామారావు జన్మదినాన్ని పురస్కరించుకుని తాండూరులోని శ్రీ భావిగి భద్రేశ్వర దేవాలయంలో వీరశైవ సమాజం సౌజన్యంతో మహాప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్ ఆధ్వర్యంలో భక్తులతో ఏర్పాటు చేశారు. వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కేటీఆర్ దీర్ఘాయుష్తో కూడిన ఆరోగ్యవంతమైన జీవితం కాంక్షిస్తూ కార్యక్రమంలో పాల్గొన్న విశేష అతిథులు, భక్తులు మరియు స్థానిక ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. సత్యానందం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు. శ్రీ తారక రామారావు జన్మదివసే సందర్భేన శ్రీ భావి భద్రేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. రూపా పశవో వదంతి సానాం రేషమోర్జం దహాన ధేనుర్వాఘ సుప్రతిష్ఠితమస్తు వృద్ధ్యాత్మహవేన అనురాధాన్ అభిషావర్ధయంతః శతం జీవేమ శరదస్తవీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. శివ శివ శంభోరాజ్ఞయ ప్రవర్ధమానస్య ఆదిర్బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీదయస్య వాయుప్రదేశే తాండూరు మహానగరే శ్రీ భావిభద్రేశ్వర స్వామి దేవత చరణ సన్నిధో వ్యావహారిక చాంద్రమానేన అస్మిన్ వర్ధమానేన 1947 శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఆషాఢ బహుళ అమావాస్య.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, BRS party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం పెద్దలు రాజుగౌడ్ గారి ఆధ్వర్యంలో భావిగి భద్రేశ్వర దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించి మరి కేటీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతిరోజు నిత్య అన్న వితరణ కార్యక్రమంలో భాగంగా తాండూరు వీరశైవ యోధుల ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని మరి రాజుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి అందరూ కూడా వచ్చినటువంటి బీఆర్ఎస్ సైనికులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రాబోయే కాలంలో కేటీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మరి ఎన్నో ఉన్నతమైన పదవులు నిర్వహించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
एवं विशेषविशिष्टायाम् अस्यां शुभतिथौ उपात्त समस्तदुर्गक्षय द्वारा मम गोत्रोद्भवस्य यजमानस्य गोत्रोद्भवस्य शिवगोत्रोद्भवस्य श्री तारक रामाराव नामधेयस्य श्री भक्तवृन्दस्य जन्मदिवसे प्रत्येक शिवार्चन महापूजा संकल्पं कुर्यात्। अस्माकं सह कुटुम्बानां क्षेम धैर्य स्थैर्य विजय अभय आयुः आरोग्य ऐश्वर्य अभिवृद्ध्यर्थं धर्म अर्थ काम मोक्ष चतुर्विध पुरुषार्थ फल प्राप्त्यर्थं दैवप्रीत्यर्थं नम्बविडकल्पोक्त प्रकारेण यावच्छक्ति ध्यान आवाहनादि श्री तारक रामाराव जन्मदिवसे जन्मदिन प्रत्येक शिवार्चन महापूजा संकल्पं कुर्यात्। कर्पूरामळ ज्योति प्रभामय शुभ्रमथ गणार्य शौर्य कर्पूरामळ गिरिजावरसुर गिरिजामुखबलि गिरिधर सुतनाथ महेश कर्पूरामळ मणिभूषण प्रणतेर्माम्बर प्रणवतदाकार धीरा कर्पूरामळ वरदाद्वयधीन करजायितपुर हरगणमठवास महेश कर्पूरामळ कर्पूरगौरं करुणावतारं मंगलाधारं श्रीन्द्रारं परावसन्तं हृदयारविन्दे भवं भवामि सहितं।
బయట ఉండదు. బయట బయట బయట.